బతుకమ్మ సంబరాలు సంగారెడ్డి కలెక్టర్ TNGOS అధ్యక్షులు జావిద్ అలీ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్యులు హాజరై మహిళా ఉద్యోగులు, సిబ్బందితో కలిసి బతుకమ్మ ఆడారు. ఈ కార్యక్రమంలో TNGOS కార్యదర్శి వెల్తుర్తి రవి, మహిళా కార్యదర్శి నిర్మలా రాజ్ కుమారి, సంఘ నాయకులు కస్ని శ్రీకాంత్, వెంకటరెడ్డి, శ్రీనివాస్, సుధామణి, సుధారాణి, పుష్పలత, భాస్కర్, వెంకటేశం, యాదవ్ రెడ్డి, ప్రమోద్, బలరాం, వెంకట్ ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, ఉయ్యాలో. రామ రామానంద ఉయ్యాలో, రాగమిట్లానే ఉయ్యాలో, రామ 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 రామానంది ఉయ్యాలో, రాగమిట్లానే ఉయ్యాలో. పాపట సూర్యుడ ఉయ్యాలో, మనవన్నె కడ ఉయ్యాలో. వారే రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెట్లారే ఉయ్యాలో. తెల్ల తెల్లని గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. తెల్లయ్య నల్లని గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
అందరూ కూడా, మహిళా ఉద్యోగస్తులు అందరూ కూడా కొద్దిగా సంయమనం పాటించాలి. ఎందుకంటే మేడం గారికి మనం TNGOS అందరూ కూడా మేడం గారిని సన్మానించాలని కోరుకుంటున్నాం.
మన కళా ఆఫీస్లో ప్రాంగణంలో ఎన్జిఓస్ ఎంప్లాయీస్ అందరు కూడా సామూహికంగా బతుకమ్మ జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా ప్రెసిడెంట్ జావేద్ గారు, అలాగే మహి మహిళలో నిర్మల రాజ్ కుమార్ గారు, మరి మిగతా సభ్యులందరూ కూడా ఇక్కడ ఇచ్చేసిన అమ్మలకి అందరు కూడా వివిధ ఆఫీస్ నుంచి వచ్చిన అందరు కూడా నమస్కరిస్తూ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ పండుగ మనం ప్రతిసారి ఎలా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవడం జరుగుతుంది. బతుకమ్మ పండుగను ఎందుకు చేసుకుంటామని మనందరికీ తెలుసు. ప్రతి ఆడపిల్ల కూడా ఆనందంగా జీవన చల్లగా ఇవ్వాలి, ఆ గంగమ్మ తల్లి మరి మనందరిని కూడా మంచిగా ఆస్వాదించాలనే ఉద్దేశంతో చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఇంతమంది మహిళలు ఇక్కడ వచ్చిందంటే చాలా ఆనందంగా ఉంది. మరి ఈ బతుకమ్మ ఏ విధంగా పేరుస్తామో, రంగురంగుల పూలతో ఎట్లా పేరుస్తామో మన జీవితాలు కూడా రంగురంగులుగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క వాసన ఎలా వస్తుందో అలా నైపుణ్యాన్ని ఆ ఇవ్వాలి అని చెప్పి మరి మొక్కడం జరుగుతుంది, పేరు వేయడం జరుగుతుంది. ఆ తల్లి మరి మన అందరినీ కూడా ఆస్వాదించి చల్లగా ఉంచుతుందని ఆ భావనతో ఈ బతుకమ్మను మరి ఎప్పటి నుంచో పురాణాలు వేదాల్లో కూడా చేసింది కాబట్టి మనం కూడా.